హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క YSR Pension Kanuka లబ్ధిదారులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఒంటరి మహిళ, అలాగే వృద్ధాప్య, వితంతు, దివ్యాంగుల పెన్షన్ అనేది పొందుతున్నారో సో వాళ్ళందరికీ కూడా జూన్ నెలలో పెన్షన్లకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చేసిందండి. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈసారి మనకు జూన్ నెలలో పెన్షన్లు అనేటివి ఏ విధంగా ఇవ్వబోతున్నారు, సో మనకు చేతికి ఇస్తారా, అనగా ఇంటింటికి పంపిణీ చేస్తారా, లేదా మనం సచివాలయాల వద్దకు వెళ్ళి పెన్షన్లు తీసుకోవాలా, లేదంటే మనకు ఏ విధానంలో పెన్షన్లు పంపిణీ అనేది ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలియచేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి వచ్చిన వెంటనే ఎప్పటికప్పుడు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే చెప్పిందండి. సో ఎందుకనంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ అనేది రాకముందు చూసుకుంటే మనకు ఇంటింటికి వాలంటీర్ల ద్వారా పెన్షన్లు అయితే పంపిణీ చేసేవారు. అయితే ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేసేటువంటి క్రమంలో మనకు ఎన్నికల కోడ్ అనేది వచ్చిన తర్వాత ఈసీ ఒక నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో ఈ యొక్క ఈసీ తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లలో ఎవ్వరు కూడా ఈ యొక్క పెన్షన్ల అమౌంట్లు పంచడానికి కానీ, ఈ యొక్క సంక్షేమ పథకాల లబ్ధిని లబ్ధిదారులు ఎలా చేర్చడానికి కానీ అవకాశం అయితే లేదు. సో వాళ్ళు విధులకు దూరంగా ఉండాలని చెప్పేసి పక్కన పెట్టడం అయితే జరిగిందనమాట. అయితే పక్కన పెట్టినప్పుడు మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లకు ఎలాగైతే మనకు వాలంటీర్ ద్వారా పంపిణీ చేస్తున్నారో, సో వాలంటీర్లు అనేది ప్రజెంట్ లేరు కాబట్టి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే నేరుగా సచివాలయ ఉద్యోగులను అయితే మనకైతే ప్రవేశపెట్టింది రంగంలోకి. సో సచివాలయ ఉద్యోగులు ప్రవేశపెట్టక ముందు ఏం చేశారంటే మనకు ఏప్రిల్ మాసం అనమాట. ఏప్రిల్ మాసంలో మనకు వచ్చేసి నేరుగా ఈ యొక్క పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సచివాలయాలకు వెళ్ళి క్యూలో నిల్చుకొని పెన్షన్లు తీసుకోవాలి. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్లన్నింటినీ కూడా సచివాలయాల్లో పంపిణీ చేసింది. పాత పద్ధతి, లాస్ట్ గవర్నమెంట్ ఏదైతే మన యొక్క టీడీపీ గవర్నమెంట్ ఉన్నదో మన రాష్ట్రంలో పరిపాలిస్తూ, సో ఇప్పుడు ఆ పద్ధతిలో మన యొక్క జగన్ గారి ప్రభుత్వం అయితే మనకు పంపిణీ అయితే చేసిందనమాట. అయితే ఈ యొక్క పాత పద్ధతిలో పంపిణీ చేసినప్పుడు ఏం జరిగిందంటే ముప్పై రెండు మంది చనిపోయారు. సో ఈ వార్త మనందరికీ తెలిసిన విషయమే. పెన్షన్లు తీసుకుంటూ అధిక ఉష్ణోగ్రత వల్ల వడదెబ్బ తగిలి సో దాదాపు ముప్పై రెండు మంది చనిపోయారు.
ఈ నేపథ్యంలో గవర్నమెంట్ కూడా సీరియస్ అయిందండి. ఈసీని కూడా అయితే సీరియస్గా మాట్లాడడం జరిగిందనమాట. ఈసీతో ఏంది ఈ విధంగా జరుగుతూ ఉంది, సో మాకైతే ఇంటింటికి పంపిణీ చేసేదానికి అవకాశం ఇవ్వండి, వాలంటీర్లు వాడుకుంటామంటే వాళ్ళు వచ్చి ఏం చెప్పారంటే వాలంటీర్లుగా వాడేదానికి లేదు, కానీ సచివాలయ ఉద్యోగస్తులను వాడండి, కానీ కఠినమైనటువంటి చర్యలు అయితే ఉంటాయి. ఎవరైనా ఎన్నికల రూల్స్కి విరుద్ధంగా కనుక ప్రవర్తిస్తే వాళ్ళని ఖచ్చితంగా ఇంకా జీవితంలో ఏ జాబ్ కూడా చేయకుండా చేస్తామని చెప్పేసి ఈసీ అయితే వార్నింగ్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో ఆ యొక్క సచివాలయ ఉద్యోగులందరూ కూడా పెన్షన్ల సొమ్ము తీసుకొని ఇంటింటికి బయలుదేరారు. సో ఇంటింటికి బయలుదేరారు. ఎప్పుడైతే మనకు మేలో జరిగిందనమాట. ఇంటింటికి మేలో బయలుదేరినప్పుడు కొంతమందికి ఆటంకాలు వచ్చేసాయి, సో కనిపెట్టలేకపోయారు. సో ఈ నేపథ్యంలో కొంచెం క్లాజింగ్ ఉందనేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆధార్ కార్డ్ బేస్డ్ పేమెంట్స్, అంటే ఎన్పిసిఐ లింక్ కలిగి ఉంటే మనకు డీబీటీ పద్ధతిలో పెన్షన్లు పంపిణీ విధానం ఉంటుంది కదా, సో ఆ పద్ధతిలో మనకైతే పెన్షన్లు పంపిణీ చేస్తారు. దాదాపు అరవై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మంది ఈ యొక్క పెన్షన్లకు గాను నలభై ఎనిమిది పాయింట్ తొమ్మిది రెండు లక్షల మందికి బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేశారు. సో లాస్ట్ మంత్ అనమాట ఇది మే నెలలో. సో ఇంతమందికి బ్యాంక్ అకౌంట్లో వేశారు. మిగిలినటువంటి రిమైనింగ్ మనకు దాదాపు ఇరవై రెండు లక్షల మంది అయితే ఉన్నారన్నమాట. ఇరవై రెండు ఇరవై ఐదు లక్షల మంది ఉన్నారు. సో వీళ్ళందరికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇంటింటికి అయితే వాలంటీర్లను కాకుండా సచివాలయ ఉద్యోగస్తులను పెట్టి పంపిణీ చేశారు. సో ఇలా ఎందుకు చేశారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఎవరైతే ఈ యొక్క పెన్షన్దారులు ఉన్నారో సో వాళ్ళు దివ్యాంగులు అనగా వికలాంగులు అనమాట, అంటే హ్యాండిక్యాప్స్. సో ఎవరైతే ఉంటారో సో అటువంటి వారిని పక్కనైతే పెట్టారనమాట. అలాగే ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉంటారో అటువంటి వారిని కూడా పక్కనైతే పెట్టారనమాట. ఇక మంచం మీదకే పడిపోయి అంటే రోగగ్రస్తులు ఉంటారు కదా, మంచం మీదే ఉన్నటువంటి వారు, వీల్ చైర్లో జీవనం సాగిస్తున్నటువంటి వారు, సో వీళ్ళిద్దరూ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళిద్దరికి కూడా ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేసింది. సో ఈ నేపథ్యంలో ఈసారి కూడా మనకు ఇదే విధానంలో పెన్షన్ పంపిణీ చేస్తారా లేకపోతే డైరెక్ట్గా చేతికి ఇస్తారా అనే దానికి చాలామంది సందిగ్ధత అయితే నెలకొందన్నమాట. కానీ ఎట్టకేలకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీనికైతే ముగింపు పలికింది. రేపు నెల అనగా మనకు జూన్ నెలలో ఏ విధంగా పెన్షన్లు ఇవ్వబోతున్నారు అనే సంబంధించి మనం క్లారిటీగా చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అరవై ఐదు లక్షల నలభై తొమ్మిది వేల మంది ఎవరైతే ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత పెన్షన్లు, సో మనకు ఈ యొక్క వితంతు పెన్షన్లు కావచ్చు, మనకు నెక్స్ట్ వ్యాధిగ్రస్తులు పెన్షన్లు కావచ్చు, తర్వాత మనకు వృద్ధాప్య పెన్షన్లు కావచ్చు, ఒంటరి మహిళా పెన్షన్లు కావచ్చు, సో ఈ విధంగా డప్పు కళాకారులు ఇంకా చాలా రకాల పెన్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. పెన్షన్లలో ఎన్ని రకాలు ఉన్నాయో YSR Pension Kanuka పథకం కింద సో వాళ్ళందరికీ కూడా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం గత నెలలో మాదిరిగానే, అనగా మనకు మే నెలలో ఎలాగైతే ఈ యొక్క పెన్షన్లను పంపిణీ చేశారో సో అదేవిధంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క పెన్షన్దారులందరూ కూడా మనకు రేపటి నుంచి అంటే జూన్ నెల ఒకటో తేదీ నుంచి ఖాతాల్లోకి అయితే వేయబోతున్నారండి. అయితే ఖాతాల్లోకి అందరికీ డబ్బులు పడిపోతాయంటే అందరికీ డబ్బులు పడవు. మరి బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళ పరిస్థితి? సో ఇప్పుడు మనకు చాలామందికి బ్యాంక్ అకౌంట్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. కానీ కొంతమంది బ్యాంక్ అకౌంట్లు ఉన్నా వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ అనేటివి యాక్టివ్లో ఉండవు. అంటే వాళ్ళు సరిగా బ్యాలెన్స్ అనేది ట్రాన్సాక్షన్స్ అనేది మెయింటైన్ చేయరు అనమాట. సో అప్పుడు ఎలా చేయాలి? అలాగే కొంతమందికి బ్యాంక్ అకౌంట్స్ ఉంటాయి కానీ ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండదు. అంటే National Payment Corporation of India, so ఈ యొక్క లింక్ అనేది కలిగి ఉండాలి. ఈ లింక్ అనేది ఉండదు. సో అప్పుడు సో ఎడతిరిగి ఈ యొక్క పెన్షన్ల అమౌంట్ అయితే మనకు చాలా సందిగ్ధత నెలకొందనమాట. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఒక అప్డేట్ అయితే ఇచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ మనం చదువుకొని పూర్తిగా మీకు విషయాన్ని తెలియజేస్తాను. సో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మొత్తంగా అరవై ఐదు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల మందికి గాను నలభై ఎనిమిది పాయింట్ తొంభై రెండు లక్షల మందికి బ్యాంక్ ఖాతాలు అయితే ఈసారి మనకు డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. అలాగే పింఛన్ల అమౌంట్ గత నెలలో లాగే పింఛన్దారుని యొక్క వ్యక్తిగత బ్యాంక్ అకౌంట్ నందు జమ చేయబడుతుంది. అలాగే గత నెలలో ఎవరికైతే ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేశారో వారికి ఈ నెలలో కూడా ఇంటికే వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తారనమాట. అలాగే మనకు పింఛను మార్గదర్శకాలు గత నెలలో జారీ చేసినవే ఈ నెలలో కూడా అయితే అమల్లో ఉంటుంది. సో ఈ విధంగా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. సో లాస్ట్ మంత్ మీకు పెన్షన్ కనుక ఇంటికి వచ్చి ఇచ్చి ఉంటే, అంటే మీ యొక్క ఆధార్ కార్డు బ్యాంక్ ఇష్యూ ఉన్నా మీకు ఇంటికే వచ్చి పెన్షన్ ఇస్తారు. లేదు మీరు ఒకవేళ మంచం మీద కానీ వీల్ చైర్ మీద కానీ అంకితమైనటువంటి పేషెంట్స్ కనుక అయితే మీ ఇంటికి వచ్చి ఇస్తారనమాట. అలాగే మనకు ఇంకొక ఆప్షన్ ఏంటంటే హ్యాండిక్యాప్స్, సో వికలాంగులు కానీ, సో ఇట్లాంటి వారందరికీ ఇంటికి వచ్చి పెన్షన్ పంపిణీ చేస్తారు. ఈ మూడు రకాల రీజన్స్తో ఉన్న వారు ఎవరైనా కనుక ఉంటే ఈసారి కూడా మీకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో మాదిరిగానే పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. లాస్ట్ టైం మీకు ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చి ఉంటే మాత్రం ఈసారి కూడా ఇంటికి అయితే వచ్చేస్తారు. సో మీరు టెన్షన్ పడబాకండి. ఎందుకనంటే బేసిక్గా మనకు ఈ నెలలో అంటే మనకు జూన్ నెలలో ఇంటింటికి వాలంటీర్ ద్వారా పంపిణీ చేస్తామని రెండు ప్రభుత్వాలు అయితే చెప్పాయన్నమాట. అంటే రెండు పార్టీలు, ఇరు వర్గాల పార్టీలు చెప్పాయన్నమాట. సో ఎవరు గెలిచినా సరే మనకైతే మామూలుగా పెన్షన్ వాలంటీర్ ద్వారా పంపిణీ చేస్తారైతే అనుకున్నారు. కానీ మనకు రిజల్ట్స్ వచ్చేసి మనకు నాలుగో తేదీ ఉన్నాయి. సో నాలుగో తేదీ రిజల్ట్స్ వస్తాయి. ఇకపోతే మనకు ప్రమాణ స్వీకారం అనేది మనకు తొమ్మిదో తేదీ అలా ఉంటుంది. సో ఇక తొమ్మిదో తేదీ అంటే చాలా టైం అయిపోతుంది. చాలామంది వ్యాధిగ్రస్తులు ఉంటారండి పెన్షన్దారులు. సో వాళ్ళు మందులు కొనుక్కోవడానికి, అలాగే వాళ్ళు వాళ్ళ యొక్క ఇంటి ఖర్చులు పెట్టుకోవడానికి, సో తినడానికి, సో ఇట్లాగా చాలామంది ఈ యొక్క YSR Pension Kanuka అమౌంట్స్తో బతికే వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని వ్యాధిగ్రస్తులని మందుల కోసం, సో అమౌంట్స్ కోసం ఇబ్బంది పడకుండా ఉండడం కోసం మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అందరిని దృష్టిలో పెట్టుకొని మనకు తాజాగా శుభవార్త చెప్పిందనమాట. జూన్ నెల ఒకటో తేదీని పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. బేసిక్గా మనకు రీసెంట్లీ ఇంతకు ముందు ఒక అప్డేట్ వచ్చిందనమాట. అప్డేట్ ప్రకారం మనకు జూన్ నెలలో అయితే డబ్బు పెన్షన్లు పంపిణీ ఇవ్వరు. మనకు ఎవరైతే సీఎం అవుతారో సో వాళ్ళ ప్రమాణ స్వీకారం అయిన తర్వాతే పెన్షన్ అమౌంట్ అయితే ఉంటుందన్నారు. కానీ అలా లేదండి. మనకు మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే అందరికంటే ముందుగా మనకు పెన్షన్లు అయితే ఒకటో తేదీ నుంచి యథాతథంగా పంపిణీ చేయగలిగితే మన యొక్క ముందడుగు వేశారనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి మనకు ఒకటో తేదీ నుంచి పెన్షన్లు యథాతథంగా మనకు బ్యాంక్ అకౌంట్లో కొంతమంది క్రియేట్ అవుతాయి. లాస్ట్ మంత్ మీకు చేతికి ఇచ్చుంటే అదేవిధంగా చేతికి కూడా అయితే వస్తుంది అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. Thank you for watching. Keep smiling and bye bye..